ముస్లింలు ఉగ్రవాదులు అంటూ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు ఇప్పుడు అగ్గిరాజేస్తున్నాయి. తాజాగా ఈ వ్యాఖ్యలను నిరసిస్తూ రంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పోలీస్ స్టేషన్లో ముస్లిం యువకులు ఫిర్యాదు చేశారు. మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ కాజా ఆధ్వర్యంలో ఎస్ఐ కాశీనాథ్కి వారు వినతి పత్రం అయితే ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. 100% ముస్లింలు ఉగ్రవాదులే అని పవన్ కళ్యాణ్ ద్వేషపూరిత ప్రకటన చేశారని, ఇస్లాంకు ఉగ్రవాదంతో సంబంధం లేదని వారు స్పష్టం చేశారు. ఇస్లాం శాంతి, ప్రేమకు సంబంధించిన మతమన్నారు. ముస్లింలు గుర్తింపు అయిన టోపీలు, గడ్డాలు, కుర్తాలు, స్కార్పులను పవన్ కళ్యాణ్ ఉగ్రవాదానికి చిహ్నాలుగా ప్రదర్శిస్తున్నారని మండిపడ్డారు. ఆయనపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని వారు కోరారు.